విధులకు హాజరు కాకుండా ఏడాదిగా వేతనం తీసుకుంటున్న ఉపాధ్యాయురాలపై వేటు పడింది. ఆమెకు సహకరిస్తున్న మరో ఇద్దరు ఉపాధ్యాయులను జిల్లా విద్యాశాఖ అధికారి సస్పెండ్ చేస్తూ ఉత్తర్వులు జారీ చేశారు. నల్గొండ జిల్లా చందంపేట మండలం కొర్రతండా పాఠశాలలో ఉపాధ్యాయురాలుగా పనిచేస్తున్న పర్వీన్ సుల్తానా ఏడాదిగా విధులకు హాజరు కాకుండా వేతనం తీసుకుంటోంది. సుల్తానా పాఠశాలకు రాకున్నా వస్తున్నట్లు ఇన్ఛార్జ్ ఎంఈఓ సామ్యా నాయక్, ఉపాధ్యాయుడు వేణుమాధవ్ రికార్డుల్లో నమోదు చేశారు. ఈ అంశంపై సంఘాల నేతలు డీఈఓకు ఫిర్యాదు చేశారు. అయినా పట్టించుకోకపోవడంతో కార్యాలయం ముట్టడికి పిలుపునిచ్చారు. దీంతో సంఘ నేతలతో చర్చలు జరిపిన జిల్లా విద్యాధికారి ముగ్గురిని సస్పెండ్ చేశారు.
పర్వీన్ సుల్తాన్ అనే ఉపాధ్యాయురాలు ఒక సంవత్సరం పాటు పాఠశాలలకు హాజరు కాకున్నా పూర్తిస్థాయి జీతం చెల్లించిన విషయం టీఎస్యూటీఎఫ్ వెలికితీసి జిల్లా విద్యాశాఖ అధికారి గారికి కంప్లైంట్ చేయడం జరిగింది. వారు ఎంక్వైరీ ఆఫీసర్గా అధికారిని నియమించి ఎంక్వైరీలో అది నిజమని తేలిన తర్వాత మొదటగా ఆ సదరు ఉపాధ్యాయురాల్ని సస్పెండ్ చేయడం జరిగింది. కాంప్లెక్స్ ప్రధాన ఉపాధ్యాయుని, అదేవిధంగా ఆ పాఠశాల ఉపాధ్యాయుల్ని సస్పెండ్ చేస్తూ ఉత్తర్వులు జారీ చేయడం జరిగింది.
ఒక సంవత్సరం పాటు యథేచ్ఛగా జీతం తీసుకుంటూ బడికి పోకుండా ఉండడం అనేది ఇది ఒక ఖండించదగ్గ విషయం. అన్ని మండలాల్లో డుమ్మా కొట్టే వాళ్ళు, ఏమర్పాటుకు ఉండే వాళ్ళు, ఇట్లాంటి అక్రమ పద్ధతులు నడిచే వారికి కనువిప్పు కావాలని మీ ద్వారా తెలియజేస్తున్నాం.